చాలా వెంచర్లు చేస్తున్నారు. గోదావరి లోతు తెలియకుండా స్నానానికి పోవడం న్యాయమా? మీరు ఫ్యామిలీ కూడా ఎందుకు మీరు ఎడ్యుకేట్ చేయరు? ఈత తెలియని వాళ్ళు నదుల్లోకి, చెరువుల్లోకి స్నానానికి పోవడం ఇది ఎక్కడ న్యాయం? అర్థం కాలేదు. చాలామంది మరి చనిపోయే పరిస్థితికి వచ్చారు. అందుకే హెచ్చరిస్తున్నా, అందరినీ కోరుతున్నా, యువతను కోరుతున్నా, మీరు వెంచర్ చేయాలంటే వేరే మార్గాలు ఉన్నాయి, కానీ ఇలాంటి చేయకూడదు. కొంతమంది నేను చూస్తున్నాను, స్పీడ్ పెంచుతున్నారు, రోడ్డు మీద పోతూ ఉంటారు. ఆ రోడ్డు మీద పోయినప్పుడు ర్యాష్ డ్రైవింగ్, తాగేసి డ్రైవ్ చేయడం, లెక్క లేకుండా వెళ్ళిపోవడం, అంటే ఇవన్నీ ఎక్కడికి పోతున్నారు? మీ ప్రాణం ఇంపార్టెంట్. ప్రాణానికి ముప్పు వస్తుందని తెలిసినా తాత్కాలికమైన ఆనందం కోసం ఇష్టానుసారంగా పోయే పరిస్థితికి వస్తున్నారు. నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, రేపు పెట్టి ఎవరైనా స్పీడ్ ఎక్కువ పోయినా, తాగేసి తిరుగుతా ఉన్నా, లేకపోతే బెల్ట్ పెట్టుకోకపోయినా ఇమ్మీడియట్గా అందరినీ నియంత్రణ చేస్తా. దీనివల్ల చాలా చెడ్డ పేరు వస్తూ ఉంది రాష్ట్రానికి, మేము చేయలేకపోతున్నామని. కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే కూడా వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా వాళ్ళని ఇస్తా, కానీ ఇది అలవాటు కాకూడదు. ఆ పిల్లల జీవితాలు ముఖ్యం. కాబట్టి ఈ 10 మందికి మాత్రం ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలు ఇస్తాం. ఇదే ఆఖరి. భవిష్యత్తులో ఇలాంటి వెంచర్ చేయొద్దని ప్రతి ఒక్కరు కోరుతున్నా. ఆ పిల్లల కోసం ఆ కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా
కల్పించడం చాలా ఆనందం అండి. పేద ప్రజలు ఏదో మేము కూడా చాలా మిడిల్ నుంచి ఈ స్టేజ్కి వచ్చామండి, అక్వా వల్ల ఈ స్టేజ్కి వచ్చామండి. ఏదో చెయ్యాలి మన ఊరికి ఏదో చెయ్యాలన్న కృతజ్ఞత ఎప్పటి నుంచో ఉందండి. మీరు ఎప్పుడైతే ఈ కార్యక్రమం పెట్టారో చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ పిల్లల ముగ్గురు చదువులు కానివ్వండి, వాళ్ళ ఇంటి విషయాల్లో కానీ, వాళ్ళకి మెడికల్గా కానీ, నా జీవితం నేను బతుకున్నంతకాలం కూడా వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞత ప్రతి మొత్తం నాకు చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడూ ఉంది, కానీ ఇటువంటి అవకాశం నాకు ఎప్పుడు రాలేదండి. అందుకు నా సాయశక్తిలో ఆ కుటుంబమే కాదు, మా చెయ్యేరు పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా సేవ చేసుకుంటూ
ఎన్ని కుటుంబాలను మీ శక్తిలో ఎన్ని కుటుంబాలు
నేను ఇప్పుడు ఒక 5 కుటుంబాల వరకు చేయగలుగుతానండి. భవిష్యత్తులో మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను ఇంకా ఎదరికెళ్ళండి, మంచి పేరు తెచ్చుకుని మా చెయ్యేరు గ్రామం మంచి పేరు తెచ్చుకుని మా ఎమ్మెల్యే గారి సమక్షంలో కూడా మంచిగా చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుందండి మా సమక్షం.
శ్రీనివాసరావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
నా పేరు నాగేంద్రరావు.
నాగేంద్రరావు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. 5 మందిని తీసుకుంటున్నారు. ఈ ముగ్గురి పిల్లల్ని చదివించే బాధ్యత నాగేంద్రరావు గారిది, నాగేంద్రరావుది.
నాదండి.
అదే మాదిరిగా ఆ అమ్మాయికి ఇల్లు కట్టిస్తా కలెక్టర్ గారు.
సాయం చేస్తాను.
విషయంలో కూడా నేను సాయం చేస్తాను.
ఆ ఇల్లు మీరు ఏం కావాలో చూడండి. నేను గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు తీసుకొని ఇమీడియట్గా ఇల్లు కట్టించేసి ఆ ముగ్గురిని చదివించి పైకి తీసుకొచ్చే బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఈ ఊరికి వచ్చింది నాకు గుర్తుంటుంది.
చేస్తాను. నేను చేస్తాను ఖచ్చితంగా.
నాగేంద్రరావు, మీరు కూడా గుర్తుంటారు.
నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను.
మీ మీ పిల్లల కంటే బాగా పైకి రావాలి.
నేను చేస్తాను.
బాగా చదివించండి, మీరు గైడ్ చేయండి, మీరు ఐడియాస్ ఇవ్వండి.
నేను
ఎప్పటికప్పుడు వాళ్ళకి ఐడియాస్ ఇచ్చి పిల్లలకు కూడా మెంటరింగ్ చేయండి. ఆలోచనలో అప్పుడప్పుడు ఇది చేయండి. వాళ్ళ ఫోన్లో కూడా మాట్లాడితే అప్పుడప్పుడు వచ్చి కూడా మాట్లాడి మీరు చేయాలి. మీ ఊరు ఇదేనా?
ఈ ఊరే.
ఈ ఊరే కాబట్టి ఇప్పుడు నో ప్రాబ్లం.
ప్రాబ్లం ఏం లేదు.
ఏమో బాగా చదువుకుంటారా మీరు? నమ్మకమేనా? చదివించే బాధ్యత నాగేంద్రరావుది, సూపర్వైజ్ చేసే బాధ్యత నాది, డాక్టర్ అయ్యే బాధ్యత నీది. మళ్ళా డాక్టర్ కాకపోతే మాత్రం నిన్ను వదిలిపెట్ట. నువ్వమ్మా ఐపీఎస్గా అవుతావు, నమ్మకమే కదా? చెప్పు, ధైర్యంగా చెప్పు. నీకేం కావాలన్నా ఆర్థిక సహాయం కానీ అండదండలు కానీ నీకేం కావాలో చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు. మీ తల్లిని కూడా సరిగా చూసుకునే బాధ్యత మీ ఇద్దరు, సరేనా? మళ్ళా పెద్ద అయినాక ఆమె వదిలేసి పెడితే అది కరెక్ట్ కాదు. మళ్ళా పెద్ద అయినా సహాయం చేసినప్పుడు ఉండే సంతోషం ఏ పని చేసినా రాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను. ఆ రోజు నేను చెప్పింది, ఏప్రిల్ నుంచే పింఛన్లు 12వ నెల 34,000 కోట్ల రూపాయలు.